హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్టు చేయడం మాత్రం మర్చిపోకండి. మనం కోరుకునే ప్రతి కోరికను మనకు బాబాగారు తప్పకుండా అనుగ్రహిస్తారు. నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో బాబాగారు మనకి చెప్పినట్లుగా చేసినట్లయితే ఎంత కష్టమైన సమస్య అయినా కూడా బాబాగారి అనుగ్రహంతో తొలగిపోతుంది. బాబాగారు ఎప్పుడూ చెప్పినట్లుగా శ్రద్ధ సబూరితో ఉండేవాళ్ళు ఏ పనినైనా కానీ సాధించగలుగుతారు, వాళ్ళు కోరుకున్న మంచి జీవితాన్ని జీవించగలుగుతారు అని బాబాగారు సచ్చరిత్రలో చెబుతూ ఉంటారు. అలాగే మన సాయి సమర్థులు మనకి చెప్పినట్లుగానే మనం ఇంత మంచి మాటలు వినగలుగుతున్నాము అంటే అది బాబాగారు మనకి ప్రసాదించిన వరంగా భావించాలి. మనం ఏం చెయ్యాలో కూడా బాబాగారు చెబుతారు, ఎలా చెయ్యాలో చెబుతారు. మనల్ని ముందుండి ఒక తండ్రిలాగా బాబాగారు నడిపిస్తారు. ఈరోజు కూడా బాబాగారి నుండి ఒక చక్కని సందేశాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తల్లి, నీ మనసు కోరుకునే ఒక మాటను ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను, కనుక శ్రద్ధగా విను. నీ మనసులోని బాధ అంతా నాకు తెలుసు. నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావో కూడా నాకు తెలుసు. తల్లి, నీకు నేను మాట ఇస్తున్నాను, తప్పకుండా నువ్వు ఇప్పుడు పడే బాధను నేను త్వరలోనే తీసివేయబోతున్నాను. నీ ఓర్పుకు తగిన విధంగా నువ్వు కోరుకుంటున్న మార్పును నువ్వు చూడగలవు. తల్లి, నీకు ఒక ముఖ్యమైన మాటనైతే నేను చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను. బిడ్డ, అవతల వాళ్ళు ఎప్పుడూ నీ మంచితనాన్ని చేతగానితనంగానే భావిస్తారు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. సూటిపోటి మాటలతో దెప్పుతూ లోలోపల సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళు అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు నీ మనస్సు పడుతున్న బాధ అంతా నేను చూస్తూనే ఉన్నాను. బిడ్డ, ఒక విషయాన్నైతే నువ్వు బాగా గుర్తుపెట్టుకో. ఎవరైనా వాళ్లకు అవసరం ఉన్నంతసేపు నీతో ఎంతో మంచిగా ఉంటారు. అది నిజమని మాత్రం నువ్వు ఎప్పుడూ అనుకోకు. ఈ ప్రపంచంలో అన్నీ అందరికీ ఎప్పుడూ సమానంగా సమకూరవు. అనగా కొన్ని దైవం చేసిన వాటిని మనం ఎప్పటికీ కూడా మార్చుకోలేము. కానీ మన మనస్సులో ఉండేటువంటి వికారాలను మనం ప్రయత్నం చేస్తే తప్పకుండా మార్చుకోవచ్చు. మనసులో ఎలాంటి అరమరికలు లేకపోతే ఆ మనస్సు ఎంతో అందమైనది.
ఇలా చక్కటి మనస్సు ఉన్న నేను నీతో ఎప్పుడూ చేరువుగానే ఉంటాను. నీ కష్టం కూడా తొలగిపోతుంది అన్న నమ్మకంతో శ్రద్ధ సబూరితో ఉండు అని బాబాగారు మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. కొంతమంది చూసేందుకు చాలా చక్కటి రూపం ఉంటుంది, వారి మనస్సు ఎంతో వికారమైన పనులతో అసహ్యంగా ఉంటుంది. కొంతమంది చూసేందుకు అందంగా లేకపోయినా వారికి మంచి హృదయము, చక్కటి మనస్సు ఉంటాయి అని బాబాగారు చెబుతున్నారు. మనకు బాబాగారు చెప్పేటువంటి ఈ మాటలలోని సత్యాన్ని ఆ తండ్రి దయ వలన ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆ వర్తకుడు ఎంతో ధనాన్ని సంపాదించాడు, ఎన్నో వ్యాపారాలు చేశాడు. ఆయనకు ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద కూతురి పేరు శాంత, రెండో కూతురి పేరు సరోజ. ఆ ఇద్దరు ఆడపిల్లలు యుక్త వయస్సు రాగానే వారికి చక్కగా వివాహం చేయాలి అని ప్రయత్నించాడు ఆ వర్తకుడు. పెద్ద కూతురు శాంత చూడగానే ఆకట్టుకునేంత అందమైన రూపం కాదు, సాధారణమైన అందచందాలతో ఉండేది. ఎంతో శాంతంగా నెమ్మదస్తురాలుగా ఉండేది. అందువల్ల ఆ వర్తకుడు ఆ అమ్మాయికి చాలా ఎక్కువ కట్న కానుకలు ఇచ్చి నగరంలో మరొక వర్తకుడైనటువంటి దేవయ్య అనే అతనికిచ్చి వివాహం ఘనంగా జరిపించాడు. దేవయ్య పరమ లోభి, పిసినారి. ఎక్కువ కట్నానికి ఆశపడి ఆ కట్నం డబ్బుల కోసమనే శాంతను వివాహం చేసుకున్నాడు. శాంతకు వివాహం జరిగిన కొన్ని రోజులకే దేవయ్య తీరుతెన్ను అర్థమైపోయింది. అతని మనస్తత్వం ఏంటో పూర్తిగా అర్థమైన శాంత ఏమీ చెయ్యలేక అతను ఏమన్నా కానీ బాధపడుతూ ఉండేది. దేవయ్య మాటకు ముందు ఒకసారి, మాటకు వెనక ఒకసారి అనాకారి అంటూ ఆమెను చాలా ఎగతాళిగా మాట్లాడేవాడు. ఏది అడగాలన్నా కూడా భర్త దగ్గర భయపడుతూ ఉండేది శాంత. అలా ఉండగా దేవయ్య శాంత పుట్టింటి వారిచ్చినటువంటి నగలని, ధనాన్ని అంతా కూడా మొత్తము ధనం రూపంలోనికి మార్చి తన తరపు వారందరికీ కూడా వడ్డీలకి తిప్పుతూ ఉండేవాడు. వాళ్లకు అవసరమైనప్పుడు ఆ ధనాన్ని ఇచ్చివేసి వారి అవసరాలను తీరుస్తూ ఉండేవాడు. దేవయ్య తరపు వాళ్ళు ఎవరు వచ్చినా కానీ వాళ్ళని పువ్వుల్లో పెట్టి అతిథి మర్యాదలు చేసేవాడు. వాళ్లకు విలువైన కానుకలను కూడా ఎన్నింటినో ఇచ్చేవాడు. దేవయ్యకు దూరపు బంధువులకు అవసరము అంటే శాంత నగలు అమ్మి వారికి వసతి కోసం గృహాలను కొనిచ్చాడు. కానీ ఇదేమిటి అని శాంత అడగడానికి నోరు లేదు. ఎందుకంటే మాట మాటకు కూడా అనాకారివని, నువ్వు ఆడదానివి కనుక భర్త చెప్పింది చెప్పినట్లుగా చేయాలని, ఎదురు తిరిగితే నలుగురిలో పరువు పోతుంది అంటూ దేవయ్య ఆమెను బెదిరించడమే కాక ఎన్నో రకాలైన మాటలతో ఆమెను హింసించేవాడు. బయటకు ఏవీ కూడా తెలియకపోవడంతో చూసేవాళ్ళందరికీ కూడా దేవయ్య ఎంతో ఉన్నతమైన వాడు కనుక చూసేందుకు బాగోకపోయినా కానీ శాంతను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు అని నలుగురు చెప్పుకునేవాళ్ళు. తను పడుతున్న బాధ ఏమిటో శాంత బయట వాళ్ళకి ఎవరికి చెప్పుకునేది కాదు. కనీసం పుట్టింటికి వెళ్ళటానికి కూడా దేవయ్య అంగీకరించేవాడు కాదు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒక రోజున దేవయ్య సాయంకాలం వేళకు తన దుకాణాన్ని మూసివేసి ఇంటికి వచ్చాడు. అలా చిరాగ్గా ఇంటికి వచ్చిన దేవయ్యకు ముందు గదిలో ఉన్న పెట్టె చూడగానే చాలా విసుగ్గా అనిపించింది. భార్య శాంతను పిలిచి, తేరగా తినిపోవడానికి చుట్టమని పేరు పెట్టుకొని ఇప్పుడు ఎవరు వచ్చారు, అంత కొంపలు ఏం మునిగిపోయినాయి అంటూ విసుగ్గా భార్య శాంతను అడిగాడు. ఆ మాటలకు శాంత, చిన్నగా మాట్లాడండి, పెద్దగా మాట్లాడకండి. నేను ఈ మధ్య పుట్టింటికే వెళ్ళటం లేదు కదా, నన్ను చూసి పలకరించి వెళ్ళడానికి నా చెల్లెలు సరోజ వచ్చింది. తను పెరట్లో స్నానం చేస్తుంది. మన మాటలు విన్నదంటే బాధపడుతుంది. అందుకోసమని చిన్నగా మాట్లాడండి అంటూ భర్త కూర్చోవడానికి కుర్చీ వేసి లోపలికి వెళ్ళింది శాంత. వెంటనే దేవయ్య శాంతను చూస్తూ, నీలాంటి అనాకారి దాన్ని కూడా పనిగట్టుకొని చూడడానికి మీ వాళ్ళు వస్తారు అని నాకు అర్థం కాలేదు. ఇలాంటి వాళ్ళు ఉంటారని కూడా నేను ఇప్పుడే వింటున్నాను అంటూ పకపక నవ్వసాగాడు. దేవయ్య మాటలకు శాంత మనస్సు చివుక్కుమన్నది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ పైకి అవేమీ కనిపించనీయకుండా మంచినీళ్లు తెచ్చి దేవయ్యకి ఇస్తూ, రేపు మీరు దుకాణం మూసి వచ్చేటప్పుడు నేను చెప్పే ఈ విషయాన్ని మర్చిపోకండి, ఒక మంచి చీరను తీసుకొని రండి అని చెప్పింది. ఆ మాటలకు దేవయ్య, ఇప్పుడు చీరలతో పనేమొచ్చింది అంటూ విసుగ్గా అడిగాడు. అందుకు శాంత, రాక రాక మా చెల్లెలు నన్ను చూడడానికి వచ్చింది. మొదటిసారిగా వచ్చిన ఆడపిల్లను ఒట్టి చేతులతో ఎలా పంపిస్తాను? నాకైతే కొత్త చీరల అవసరం ఏమీ లేదు. తను వచ్చింది కనుక తనకు ఒక మంచి చీర పెట్టకపోతే ఏం బాగుంటుంది, నలుగురిలో మన పరువే పోతుంది. కనుక రేపు మర్చిపోకుండా ఒక మంచి చీర తీసుకొని రండి అంటూ బ్రతిమిలాడుతున్నట్లుగా దేవయ్యకు చెప్పింది శాంత. శాంత మాటలకు దేవయ్య చిరాగ్గా మొహం పెడుతూ, నీలాంటి అనాకారిని పెళ్లి చేసుకోవడమే ఎంతో గొప్ప. నీ పుట్టింటి వారు వచ్చినప్పుడు వారికి చీరలు పెట్టాలి, మర్యాదలు చేయాలి, సారెలు పెట్టాలి, ఘనంగా చూడాలి అన్న విషయాలు నాకు పెళ్లికి ముందే తెలియవు. ఈ విషయాలన్నీ కూడా నాకు తెలిసి ఉన్నట్లయితే మీ నాన్న దగ్గర మరింత కట్న కానుకలు తీసుకునేవాడిని అంటూ ఒక వెకిలి నవ్వు నవ్వాడు దేవయ్య. ఇంతలో స్నానం పూర్తి చేసుకొని పెరట్లో నుండి ముందు గదిలోకి వచ్చింది సరోజ. ఆ అమ్మాయిని చూస్తూనే దేవయ్య లేని నవ్వుని ముఖానికి పులుముకుంటూ, ఏ అమ్మాయి మరదల పిల్ల, అసలు బొత్తిగా కనిపించడమే మానేశావు, నల్లపూసవైపోయావు. నా కోసం కాకపోయినా మీ అక్కనైనా చూడాలని నీకు అనిపించలేదా? నాకు ఇక్కడ వ్యాపారం పనుల వల్ల నేను మీ అక్కను పంపించలేకపోయాననుకో, నువ్వైనా వచ్చి చూడవచ్చు కదా.
అయినా ఇటువంటి సమయంలో ఈ ప్రయాణం పెట్టుకున్నావేమిటి? నగరమంతా చుట్టుపక్కల కూడా దారి దోపిడీ దొంగలు, ముసుగు దొంగలతో నగరంలోని వారందరూ భయపడిపోతున్నారు. సాయంకాలం అయితే ఎవరూ కూడా నగరం దాటి బయటకు వెళ్ళడం లేదు. పొరపాటున నువ్వు వచ్చేటప్పుడు గనక ఏ ముసుగు దొంగలన్నా అటకాయించి ఉంటే పరిస్థితి ఏమిటి అంటూ ఒకంత అసహనంగా అడిగాడు దేవయ్య. అతడి మాటలకు సరోజ పకపకా నవ్వుతూ, బావా, నువ్వు ఉండగా నాకు భయమేమిటి? ఒకవేళ నన్ను దారి దోపిడీ దొంగలు అటకాయించినట్లయితే వాళ్లకు నీ పేరు చెప్పేదాన్ని. నీ పేరు చెబితేనే వాళ్ళకి సింహస్వప్నం. వాళ్ళు భయపడి వణికిపోతూ నా కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్పి ప్రాణభిక్ష పెట్టి వదిలేయమని పరిగెత్తేవాళ్ళు అంటూ గలగలా నవ్వింది సరోజ. సరోజ మాటలకు లేని గంభీరాన్ని ప్రదర్శిస్తూ దేవయ్య కూడా, ఆ అంతేలే, నువ్వన్నమాట నిజమే, నా పేరు చెప్తేనే దొంగలు హడలిపోతారు కనుక ఏ భయం లేదు, నువ్వు క్షేమంగా చేరుకున్నావు అంటూ ఇలా బావా మరదళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలో ఒక వ్యక్తి గబగబా దేవయ్య వద్దకు వచ్చి, అయ్యా, నన్ను గుర్తుపట్టారా? 2 సంవత్సరాల క్రితం మీ దగ్గర కొంత ధనాన్ని అప్పుగా తీసుకున్నాను. తర్వాత ఆ ధనాన్ని తీర్చలేక నేను చాలా ఇబ్బందులు పడి ఒక రాత్రి వేళ ఈ నగరం విడిచి వెళ్ళిపోయాను. ఇప్పుడు తమరి దయ వల్ల రాజప్రసాదంలో నాకు మంచి ఉద్యోగం లభించింది. ఆ ఉద్యోగం లభించగానే మొదటగా తమ బాకీ తీర్చాలి అని తమరు ఇచ్చిన వడ్డీ డబ్బులతో సహితంగా ఈ డబ్బు తీసుకొని మీ దగ్గరకు వచ్చాను. తమరు తీసుకొని లెక్కపెట్టి చూసుకోండి అంటూ డబ్బున్న సంచిని దేవయ్య చేతికి ఇచ్చాడు. దేవయ్య ఆ డబ్బంతా లెక్క పెట్టుకొని ఎంతగానో సంతోషించాడు. భార్య శాంత చేతికి ఆ డబ్బు సంచిని ఇస్తూ లోపల ఇనప్పెట్టెలో భద్రంగా పెట్టమన్నాడు. ఆ డబ్బు చూస్తున్న శాంత, మనం అనుకోకుండా కూడా డబ్బు అందింది కదా, రేపు కొంచెం మంచి చీర తీసుకురండి అంటూ బ్రతిమలాడుతూ చెప్పింది దేవయ్యతో. శాంత మాటలకు దేవయ్య కోపంగా చిరాగ్గా, చాలు చాల్లే, ఇంకా నయం ఏదైనా బంగారు నగ తెమ్మన్నావు కాదు, ముందు ఆ ఇనప్పెట్టె తలుపు మూసేయి అంటూ కోపంగా అరిచి అక్కడ నుండి స్నానానికి వెళ్ళిపోయాడు దేవయ్య. తరువాత ముగ్గురికి కూడా అన్నం వడ్డించింది శాంత. చెల్లెలకి కొసరి కొసరి వడ్డిస్తూ ఆమెతో మాట్లాడుతూ ఉండడాన్ని దేవయ్య చాలా జాగ్రత్తగా గమనిస్తూనే ఉన్నాడు. ముగ్గురి భోజనాలు పూర్తి కాగానే సరోజ ఆ కంచాలన్నీ తీసి బావి దగ్గర పడవేయబోయింది. వెంటనే శాంత, బయట పడవెయ్యకు, ఊరంతా కూడా దొంగల భయంతో ఉన్నది. ఇవి వెండి కంచాలు కదా, రాత్రివేళ ఏ దొంగవాడైనా ఈ కంచాలు ఎత్తుకుపోయాడు అంటే లేనిపోని గొడవ జరిగిపోతుంది. అందుకని ఆ కంచాలన్నీ కూడా వంటగదిలోనే ఉంచు, రేపు పొద్దున బావి దగ్గర పడవేద్దువు గాని అని చెప్పింది శాంత. శాంత మాటలకు సరోజ పకపకా నవ్వుతూ, ఏనుగంత మనిషి బావ ఉండగా ఈ పరంగణాలోకి ఎవరైనా వస్తారా?
దొంగోడైనా వస్తే ప్రాణాలతో తిరిగి వెళతాడా? నువ్వెందుకక్క భయపడతావు? ఆరు బయట మంచం వెయ్యి, బావ ఉండగా మనకు ఏ భయమూ లేదు అంటూ అక్కడ ఉన్న కంచాలన్నీ సర్దేసి బావి దగ్గర పడవేసి వచ్చింది సరోజ. అయితే దేవయ్య విషయాలు పూర్తిగా శాంతకి తెలుసు. పరమ పిసినారితో పాటు పిరికివాడని కూడా ఆమెకు తెలుసు కనుక ఏం జరుగుతుందో అర్థమైనటువంటి శాంత ఆయనకు అని చెప్పబోయింది. కానీ దేవయ్య కల్పించుకొని అత్తింటి వారి దగ్గర తన పరువు పోతుంది గనుక నాకేమైనా భయం అనుకుంటున్నావా? ఆరు బయట బావి వైపు మంచం వెయ్యి, మంచం కింద ఒక దుడ్డు కర్ర పెట్టు, ఏ దొంగోడైనా వస్తే గనక తల పగలగొట్టి పారేస్తాను, నాకు ఏ భయమూ లేదు, మీరిద్దరూ లోపల తలుపులు వేసుకొని జాగ్రత్తగా పడుకోండి, మంచం నాకు ఆరు బయట వెయ్యి అంటూ శాంతను పురమాయించి తను బయటికి వెళ్ళాడు దేవయ్య. చేసేది ఏమీ లేక శాంత ఆరు బయట బావి వైపు మంచం వేసి లోపలికి వచ్చింది. అక్కా చెల్లె ఇద్దరూ కూడా లోపలే పడుకున్నారు. బయట పడుకున్న దేవయ్యకు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. రాత్రి చాలాసేపటి వరకు దేవయ్యకు నిద్ర పట్టలేదు. ఏ దొంగోడొస్తాడో, ఎటువైపు నుంచి వస్తాడో, తన తల పగలగొట్టి పోతారేమో అని భయం భయంగానే ఆ రాత్రి మెలకువగానే ఉన్నాడు. ఏదో ఒక రాత్రి వేళకు దేవయ్యకు అలా కునుకు పట్టింది. ఇంతలో ఎవరో దేవయ్యను తట్టి లేపడంతో లేచి కూర్చున్నాడు దేవయ్య. ఎదురుగా నిలువెత్తుగా చీకటిలో ముసుగు దొంగ ఆకారం కనిపించింది. ఆ ముసుగు దొంగ ఆకారాన్ని చూడగానే దేవయ్యకు పై ప్రాణాలు పైనే పోయినాయి. భయం భయంగా చేతులు జోడించి, నన్ను ఏమీ చెయ్యకు, నీకేం కావాలో చెప్పు. ఆ బావి దగ్గర వెండి కంచాలు, వెండి చెంబులు, వెండి గ్లాసులు ఉన్నాయి. వాటన్నిటినీ నువ్వు నిరభ్యంతరంగా తీసుకొని వెళ్ళొచ్చు. నువ్వు పెద్ద పెద్దగా అరవకు, లోపల ఆడవాళ్ళు నిద్రపోతున్నారు. నా భార్యతో పాటుగా గుండె జబ్బుతో ఉన్న నా మరదలు కూడా ఉన్నది. ఆడవాళ్ళు విన్నారంటే భయపడతారు, వాళ్ళ ముందు నా పరువు పోతుంది. నీకు కావలసినవేమిటో చెప్పు, నా ప్రాణాలు తీయకు అంటూ తన మంచం కింద ఉన్న దుడ్డుకర్రను పైకి తీయడానికి ప్రయత్నించాడు దేవయ్య. అది గమనించిన ఆ ముసుగు దొంగ, ఏంటి నీ దగ్గర ఉన్న దుడ్డు కర్రతో చంపి నా ప్రాణాలు తీయగలననే అనుకుంటున్నావా? నేను నీ ఎంగిలి కంచాలు మోసుకొని పోవడానికి రాలేదు. మర్యాదగా నువ్వు దాచిన ధనమంతా ఇక్కడికి తీసుకురా, లేకపోతే ఈ కత్తితో నిన్ను అడ్డంగా చేరేస్తాను అంటూ పెద్ద పెద్దగా అరిచాడు ముసుగు దొంగ. దొంగ మాటలకు అతని చేతిలోని కత్తి చూడగానే దేవయ్యకు పై ప్రాణాలు పైనే పోయినాయి. నోట మాట రావడం లేదు. అతను దొంగను చూస్తూ, మీరు పెద్ద పెద్దగా అరవకండి, మీరు కోరుకున్నట్లుగా నేను ఇప్పుడే వెళ్ళి ధనాన్ని తీసుకొని వస్తాను.
మీ దగ్గర ఉన్న ఆ కత్తిని లోపల దాచుకోండి, ఈ దుడ్డు కర్రని చేతిలో ఉంచుకోండి, కత్తి కన్నా దుడ్డు కర్ర ఎంతో మేలు అంటూ వంటగది కిటికీ దగ్గరగా వచ్చి శాంత శాంత అంటూ గొంతు పెగిల్చుకొని పిలిచాడు దేవయ్య. భర్త పిలుపుకి కళ్ళు నలుపుకొని పైకి లేచిన శాంత కిటికీ దగ్గరగా వచ్చి, ఏమండి భయంగా ఉన్నదా, లోపలికి వస్తారా, తలుపు తీయమంటారా అని ప్రశ్నించింది. అందుకు దేవయ్య, నీ మొహం తెలివి ఏడ్చినట్టే ఉంది. అత్యవసరంగా డబ్బు అవసరం పడి ఓ పెద్ద మనిషి వచ్చి బయట నుంచొని ఉన్నాడు. అతడిని ఎక్కువసేపు బయట నుంచోబెట్టడం వీలు కాదు. నిన్న మనకు రావాల్సిన బాకీ డబ్బులు వచ్చాయి కదా, ఆ డబ్బులు ఇనపెట్లోనే కదా పెట్టాము, అవి తీసుకొని తొందరగా రా అని చెప్పాడు. భర్త మాటలకు శాంతకు ఆశ్చర్యం కలిగింది. వెంటనే ఆమె వెళ్ళి ఇనపెట్టెలో నిన్న దాచినటువంటి ఆ డబ్బు మూట సంచిని తెచ్చి భర్తకిచ్చింది. దేవయ్య ఆ సంచిని తీసుకొని వెళ్ళి ముసుగు దొంగకిచ్చాడు. వెంటనే ముసుగు దొంగ దేవయ్యను మంచం పైకి ఒక్క తోపు తోసేసి చీకట్లో కలిసిపోయాడు. దేవయ్యకు ఇంకా మరి నిద్ర పట్టలేదు. ఎంతో కష్టపడి సంపాదించిన సొమ్ము రాదేమో అనుకున్న సొమ్ము 2 ఏళ్ల తర్వాత వడ్డీతో కూడా వచ్చింది అని ఆనందించేలోపు ఇలా దొంగల పాలైపోవటంతో దేవయ్యకు మారు మాట రాలేదు. తెల్లవార్లు కూర్చొని బాధపడుతూనే ఉన్నాడు. ఎలాగో తెల్లవారింది. దేవయ్య నిద్రలేచి తన పనులన్నీ ముగించుకున్నాడు. మరదలతో కానీ భార్యతో కానీ ప్రశాంతంగా మాట్లాడలేకపోయాడు. సమయం కావడంతో ఇంకా దుకాణం తెరవాలి అన్న ఆలోచనతో బయలుదేరుతూ ఉండగా మరదలైన సరోజ దేవయ్యతో, బావా నేను సాయంకాలం వెళ్ళిపోతాను, హడావిడిగా రావడం చేత అక్కకు ఒక మంచి చీర కూడా తేలేకపోయాను. నేను నీకు ఇప్పుడు డబ్బులు ఇస్తాను, వచ్చేటప్పుడు అక్క కోసం ఒక మంచి చీర తీసుకొనిరా అంటూ డబ్బులతో ఉన్న ఒక సంచిని దేవయ్య చేతిలో పెట్టింది సరోజ. ఆ సంచిని చూడగానే దేవయ్యకు ఆశ్చర్యము ఆనందము కలిగింది. ఆ సంచి రాత్రి తను దొంగకిచ్చిన సంచి. కానీ ఆ సంచి సరోజ చేతికి ఎలా వచ్చిందో దేవయ్యకు అర్థం కాలేదు. భార్య శాంతను మరదలు సరోజను మార్చి మార్చి చూస్తూ సరోజ వైపు తిరిగి, ఈ సంచి నీకు అంటూ నసగసాగాడు. అప్పుడు సరోజ నవ్వుతూ, బావా నేను ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుండి మొత్తము గమనిస్తూనే ఉన్నాను. నిన్న నువ్వు వచ్చిన దగ్గర నుండి అక్కతో ఏం మాట్లాడావో అన్నీ నేను విన్నాను. అక్కను ఎంత ఎగతాళిగా మాట్లాడుతున్నావో, అక్కతో ఎలా ప్రవర్తిస్తున్నావో అన్నీ నేను గమనించాను. అనాకారిగా పుట్టడం అక్క తప్పు కాదు. ఇన్నాళ్ళు నువ్వు పిరికివాడివే అనుకున్నాను, కానీ పరమ లోభివి అని నాకు అర్థమయ్యింది. నేను నీతో ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. భగవంతుడు మనకు ఇచ్చే రూపాన్ని మనం ఎలానూ మార్చుకోలేము, కానీ మన మనసులో ఉన్న అనాకారి లక్షణాలను మాత్రం మనం చక్కగా మార్చుకోవచ్చు. నీ మనసులో ఉన్న అక్కపై భావాలన్నిటినీ మార్చుకొని చూడు, అక్క సౌందర్యం ఏమిటో తెలుస్తుంది. ఎంతో కట్న కానుకలిచ్చి నా తల్లిదండ్రులు అక్కను నీకిచ్చి కట్టబెట్టింది.
అక్కను ఇలా నువ్వు సూటీపోటీ మాటలతో బాధ పెట్టడానికి కాదు. ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. అక్క మనసు బాధపడుతూ ఉంది అంటే నువ్వు ఆనందిస్తున్నావు అంటే నీకన్నా మనసు అనాకారిగా ఎవరికి ఉంటుంది అంటూ ఆ డబ్బు సంచిని దేవయ్య చేతిలో పెట్టింది సరోజ. సరోజ మాటలు వింటున్న దేవయ్యకు విపరీతమైన కోపం కలిగింది. చేతిలో ఉన్న ఆ డబ్బు సంచిని గిరాటు వేసి గబగబా బయటకు వెళ్ళిపోయాడు. దేవయ్య అలా కోపంగా బయటకు వెళ్ళిపోవడంతో శాంత చెల్లెల్ని చూస్తూ, ఎంత పని చేశావే, ఆయనకు చాలా కోపం వచ్చింది, ఆ కోపంతో ఏం చేస్తారో ఏమో, ఆయన కోపాన్ని నేను భరిస్తున్నాను, ఎన్ని కష్ట నష్టాలైనా నేనే అనుభవిస్తున్నాను, నువ్వు ఇలా చేసి ఉండకూడదు అంటూ చెల్లెలు సరోజను చూసి చెప్పింది. శాంత మాటలకు సరోజ కూడా దేవయ్య ఏ నిర్ణయం తీసుకుంటాడో అని లోలోన భయపడసాగింది. ఇంతలో బయటకు వెళ్ళిన దేవయ్య రెండు ఖరీదైన పట్టు చీరలను తీసుకొని వచ్చి భార్య శాంత చేతికి ఇచ్చాడు. సరోజ వైపు తిరిగి, చిన్నపిల్లవైనా చాలా చక్కగా నీతిని చెప్పావు. శాంత పైకి అనాకారిగా కనిపించిన శాంత మనసు ఎంతో మంచిది. నేను పైకి చక్కగా కనిపించిన నా మనసులో అనాకారితనం ఉన్నదని ఇంత ధైర్యంగా ఎవ్వరూ కూడా చెప్పి ఉండలేదు. ఈ రోజుతో నా అనాకారితనాన్ని తొలగించుకుంటాను, అలాగే నా లోభితనాన్ని కూడా పూర్తిగా రూపుమాపుకుంటాను. నువ్వు వచ్చి ఇలా చెప్పడం నాకు ఎంతో మంచి జరిగింది అంటూ దేవయ్య ఎంతగానో ఆనందించాడు. తరువాత శాంత చెల్లెల్ని చూస్తూ, సంవత్సరంన్నర నుంచి నేను ఏమీ చేయలేకపోయాను, కానీ ఒక్క రోజుతో ఒక్క పనితో నా భర్తలో ఎంతో మార్పు తీసుకొచ్చావు అంటూ చెల్లెల్ని ఎంతగానో మెచ్చుకుంది. తరువాత సరోజ అక్కడ నుండి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. మనకు మన సాయినాథుడు చెబుతున్న మాట ఇదే, బిడ్డ, నీ కుటుంబంలో కూడా అయిన వారిలో మంచి మార్పును త్వరలో నువ్వు చూడబోతున్నావు. వాళ్ళ మనసుల్లో ఉన్న అనాకారి రూపాలను నేను మార్పు చేయబోతున్నాను. వారిలో ఉన్న లోభితనాన్ని పోగొట్టబోతున్నాను. నీ మనసుకు సంతోషము, నీ హృదయానికి ఆనందము తప్పకుండా వస్తుంది. నాపై నమ్మకంతో ఉండు, శ్రద్ధ సబూరితో ఉండు. ఓర్పు సహనం ఉన్నవారు తప్పకుండా విజయం సాధిస్తారు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి బాబాగారి దివ్యాశీస్సులతోటి మళ్ళీ కలుసుకుందాం. మీరు కోరుకుంటున్న ప్రతి కోరికను నేను కూడా బాబాగారి దగ్గర వేడుకుంటున్నాను. తప్పకుండా సాయి అనుగ్రహంతో మన జీవితం ఆనందంగా ఉండాలి అని మరొక్కసారి ఆ సాయినాథుడి పాదాలనంటి ప్రార్థిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు.